వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Political. Pakistan కేంద్రంగా పనిచేస్తున్న జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థపై ఐక్యరాజ్య సమితి సంచలన నివేదికను విడుదల చేసింది. గత ఏడాది ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన ఉగ్రదాడి వెనక జైషే హస్తం ఉందని, ఆ సంస్థ మహిళలతో ప్రత్యేకంగా ఒక ఉగ్రవాద విభాగాన్ని కూడా ఏర్పాటు చేసిందని నివేదిక స్పష్టం చేసింది. ఐరాస భద్రతా మండలికి చెందిన ఆల్ ఖైదా ఐసిస్ ఆంక్షల పర్యవేక్షణ బృందం ఈ నివేదికను రూపొందించింది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ తొమ్మిదిన ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన దాడిలో పదిహేను మంది మరణించారని, ఈ ఘటనతో జైషే మహమ్మద్ కి సంబంధం ఉన్నట్లు తమకు సమాచారం అందిందని పేర్కొంది. ఈ దాడితో పాటు మరికొన్ని దాడులకు జైషే బాధ్యత వహించినట్లు ఒక సభ్య దేశం తెలిపినట్లు నివేదికలో పొందుపరిచారు. అంతేకాకుండా జైషే చీఫ్ అంతర్జాతీయ ఉగ్రవాది మసూద్ అజార్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఎనిమిదిన జమాత్ ఉల్ ముమినిత్ పేరుతో మహిళా విభాగాన్ని అధికారికంగా ప్రకటించినట్లు నివేదిక తెలిపింది. ఉగ్రవాద దాడులకు మద్దతు ఇవ్వడమే లక్ష్యంగా ఈ విభాగాన్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొంది. అయితే ఈ నివేదికలో మరో ఆసక్తికరమైన అంశం వెలుగులోకి వచ్చింది. ఒక సభ్య దేశం పాకిస్తాన్ అని భావిస్తున్నారని మాత్రం జైషే సంస్థ ఎప్పుడూ నిర్వీర్యం అయిపోయిందని వాదించింది. పాకిస్తాన్ వాదన ఎలా ఉన్నప్పటికీ జైషే మహమ్మద్ ఇప్పటికీ చురుకుగా కార్యకలాపాలు సాగిస్తోందని, అంతర్జాతీయ భద్రతకు ముప్పుగా పరిగణించిందని ఈ నివేదిక స్పష్టం చేసింది. ఇక నివేదిక వచ్చింది కదా, మిగతాదంతా మన జవాన్లు చూసుకుంటారు. Operation two point O start. ఇక చుక్కలే, పది చోట్ల వంద మందిని లేపేసిండ్రు కదా, ఇప్పుడు ఆ సంఖ్య పెరగడుతుంది. ఆపరేషన్ టూ పాయింట్ ఓతో ఆ భరతమాతకు మళ్ళీ సింధూరం దిద్దడానికి సిద్ధమైపోతారు మన జవాన్లందరూ. వాళ్ళందరికీ ఆల్ the best. Modi గారు మళ్ళీ ఆపరేషన్ టూ పాయింట్ ఓ కోసం భారతీయులంతా ఎదురు చూస్తున్నారు. ఉగ్రవాద పీచ మనచాలి. ఇక్కడ ఉన్న మావోయిస్టులది అంతమైపోతూనే ఉంది. అలాగే ఉగ్రవాద అంతం కూడా మీరే చేయాలని కోరుకుంటున్నా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. రోజు చెప్తుందేనండి, R Voice group of channels, R Voice, R Political, R Samskruthi, ఈ మూడు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.